ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటైన ఉదాత్తాలంకారం గురించి తెలుసుకుందాం. ఉదాత్తాలంకారం సమృద్ధిని గాని అన్యోపలక్షితమైన శ్లాఘ్య చరిత్రను గాని వర్ణించడాన్ని ఉదాత్తాలంకారం అంటారు. ఉదాహరణకు, ఆ దూర్జటి కిరీటీలు యుద్ధము చేసిన పర్వత శిఖరమిది. ఇందులో దూర్జటి కిరీటీలు ప్రసిద్ధులు. వారిద్దరికి యుద్ధం జరగటం పురాణ ప్రసిద్ధం. అందువల్ల హిమాలయ పర్వతానికి ఉత్కర్ష వచ్చింది. ఇందులో శ్లాఘ్య చరిత్ర చెప్పబడడం వల్ల ఉదాత్తలంకారమైంది. రత్నస్తంభములందలి వందల కొలది ప్రతిబింబముల చేత ఆవరింపబడిన రావణుని అతి కష్టము మీద ఆంజనేయుడు తెలుసుకొనెను. ఇందులో రత్న స్తంభాలున్న రావణుని సంపద వర్ణించబడింది. సమృద్ధి వర్ణన రూపమైన ఉదాత్తమిది. ఇట్లా ఉదాత్త అలంకారాన్ని లక్ష్యాలక్షణము చేసుకోవచ్చును.